అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. పద్నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల ప్రాంతంలో బాలీవుడ్ సూపర్ స్టార్ salman khan ఇంటి ముందు తుపాకీ కాల్పులు జరిగాయి. ఇది జరిగి ఇప్పటికి నాలుగు రోజులు అవుతోంది కాబట్టి ఇప్పటికే ఈ వార్త మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ వార్తా వివరాలను చెప్పడం కోసం నేను ఈ వీడియో చేయడం లేదు ఫ్రెండ్స్. ఈ తుపాకీ కాల్పులు ఏమిటి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్న ఆసక్తి కలిగి సెర్చ్ చేస్తే భలే విచిత్రమైన కారణం ఇందుకోసం కనబడింది. విచిత్రమైన అనే కంటే చాలా ఆసక్తికరమైన కారణం కనబడింది అని చెప్పవచ్చు. సో అందుకని ఈ ఆసక్తి కలిగించే సంగతి ఏమిటో చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నా. ముంబైలోని సెలబ్రిటీలు అంతా దాదాపుగా బాంద్రా అండ్ జూహు ప్రాంతాలలో నివసిస్తారు. salman khan house కూడా బాంద్రా వెస్ట్లోనే ఉంటుంది. ఆయన ఇంటి పేరు గెలాక్సీ అపార్ట్మెంట్. ఇది ఎనిమిది అంతస్తుల బిల్డింగు. ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో salman khan ఉంటాడు. మొదటి అంతస్తులో అతని తల్లిదండ్రులు ఉంటారు. గెలాక్సీ అపార్ట్మెంట్ వాల్యూ సుమారుగా వంద కోట్లు ఉంటుంది. వంద కోట్లు salman khan లాంటి వారికి పెద్ద లెక్కేం కాదు. ఆయనకు నూట యాభై ఎకరాలలో ఫామ్ హౌస్ కూడా ఉంది. ఇంకా బుర్జ్ ఖలీఫ్లో ఫ్లాట్తో సహా అబ్బో చాలా ఉన్నాయి. ఇదంతా చెప్పనవసరం లేదు, ఎందుకంటే అతనికి ఇవన్నీ ఉంటాయని ఎవరైనా గెస్ చేయగలరు. మరి ఎందుకు చెబుతున్నాను అంటే, ఇన్ని ఆస్తులు ఉన్నాయి, పెళ్లి కాని బ్రహ్మచారి కదా, ఈ ఆస్తుల వల్ల గొడవో లేక ఇంకేమైనా డబ్బులకు సంబంధించిన గొడవో ఈ తుపాకీ కాల్పులకు కారణం అనుకుంటాం. కానీ అలా కాదు, అవేమీ కాదట. అదే విచిత్రం అంటే మరి. గెలాక్సీ అపార్ట్మెంట్ ముందు తుపాకీ కాల్పులు జరిగిన తర్వాత దీనిపై అంతా తలో విధంగా వ్యాఖ్యానించారు. దాంతో salman khan తమ్ముడు మరో బాలీవుడ్ యాక్టర్ అర్బాజ్ ఖాన్ వెంటనే మీడియా ముందుకు వచ్చి, మా కుటుంబానికి సన్నిహితులం అని చెప్పుకునే కొందరు వ్యక్తులు ఈ ఇష్యూ పైన తమకు తోచిన విధంగా చెబుతున్నారు, ఇది అంతా పబ్లిక్ స్టంట్ అంటూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ మేము ఇంతవరకు ఈ సంఘటన గురించి ఏ ప్రకటన చేయలేదు. మేం పోలీసులను రక్షణ అడిగాం, వారు కల్పిస్తామన్నారు అంటూ చెప్పాడు. ఇలాంటి ఒక సంఘటన జరిగిన వెంటనే నిజం బయటకు రాకముందు ఇలాగే ఎవరికి తోచినట్టు వారు మాట్లాడతారు. అది కామన్ విషయం. మరి ఉదయం ఇద్దరు వ్యక్తులు ఒక బైక్ పైన వచ్చి ఈ కాల్పులు జరిపారు. ఈ కాల్పులు జరిపినప్పుడు తల్లిదండ్రులతో పాటు salman khan ఆ అపార్ట్మెంటులోనే ఉన్నాడు. ఏదంటే గెలాక్సీ అపార్ట్మెంటులోనే ఉన్నాడు. కానీ ఎవరికి ఏమీ జరగలేదు, ఎలాంటి గాయాలు కూడా అవలేదు. వెంటనే పోలీసులు వచ్చారు. వారు సల్మాన్ ఖాన్కు సంబంధించిన నూట యాభై ఎకరాల ల్యాండ్ని టార్గెట్ చేశారా అనే కోణంలో దర్యాప్తును ప్రారంభించారు. తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే గారు కూడా సల్మాన్ ఖాన్కి ఫోన్ చేసి భద్రతను పెంచుతామని హామీ ఇచ్చారు. ఇదంతా కూడా తెలిసే ఉంటుంది మీ అందరికీ. అయితే ఈ కాల్పులకు పాల్పడిన ఇద్దరు వ్యక్తులని పోలీసులు నిన్న పట్టుకున్నారు.
గుజరాత్లోని కచ్ ప్రాంతంలో పట్టుకున్నారు. పద్నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటల ప్రాంతంలో salman khan ఇంటి ముందుకు ఒక బైక్పై వచ్చి నాలుగు రౌండ్లు కాల్పులు జరిపారు. తర్వాత అదే బైక్తో అక్కడ నుండి పరారయ్యారు. తర్వాత ఆ బైక్ని ఒక చర్చి దగ్గర పడేసి అక్కడ నుండి కొద్ది దూరం నడిచి వెళ్లి తర్వాత ఓ ఆటో రిక్షాలో ఎక్కి శాంతాక్రజ్ రైల్వే స్టేషన్కి వెళ్లారు. వీరిని పట్టుకునేందుకు వెంటనే క్రైమ్ బ్రాంచ్ రంగంలోకి దిగింది. బీహార్, రాజస్థాన్, ఢిల్లీలకు డజన్ కంటే ఎక్కువ పోలీసు బృందాలను దుండగులను వేటాడేందుకు పంపించారు. ఆయా ప్రాంతాలలోని సీసీటీవీ ఫుటేజీలను కూడా ఇందుకోసం పరిశీలించారు. తర్వాత కాల్పులు జరిపిన దుండగులు పడవేసిన బైక్ పన్వేల్ ప్రాంతంలో నివసించే ఒక వ్యక్తి పేరున రిజిస్టర్ అయి ఉందని తెలుసుకుని ఆ వ్యక్తిని అతనితో పాటు మరో ఇద్దరిని కూడా స్టేషన్కు తీసుకువెళ్లి ఎంక్వైరీ చేశారు. ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆధారంగా కాల్పులు జరిపిన ఇద్దరు వ్యక్తులు గుజరాత్లోని కచ్చును చేరుకున్నారని తెలుసుకుని అక్కడ వారిని పట్టుకునేందుకు ప్రత్యేకమైన దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేశారు. చివరికి వీరిని కచ్చులో పట్టేశారు. ఇలా పట్టుబడిన వీరిద్దరి పేర్లు విక్కీ గుప్తా, సాగర్ పాల్. వీరు lawrence bishnoi అనేవాడి గ్యాంగ్తో ఫోన్లో సంప్రదింపులు జరిపినట్టుగా పోలీసులు ప్రాథమిక విచారణలో తేల్చారు. తర్వాత వీరిని ముంబైకి తీసుకురానున్నట్టుగా కూడా తెలియజేశారు. ఇది జరిగిన కథ. ఇది ఇప్పటి వరకు జరిగిన కథ. అయితే ఇక్కడి దాకా కథ రాగానే ఇక్కడ lawrence bishnoi అన్న పేరు బయటకు వచ్చింది. అయితే ఈ సంఘటన జరిగిన కొద్ది సమయం తర్వాతనే lawrence bishnoi అను గ్యాంగ్స్టర్ తమ్ముడు anmole bishnoi అనే గ్యాంగ్స్టర్ ఈ కాల్పులకు బాధ్యులము మేమే అంటూ, ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే అంటూ వార్నింగ్ ఇస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. యాక్చువల్గా లారెన్స్ బిష్నోయ్తో పాటు గోల్డీ బ్రార్ అను మరొక గ్యాంగ్స్టర్ కూడా గతంలోనే సల్మాన్ ఖాన్కి బెదిరింపులు చేశారు. ఈ బెదిరింపుల కారణంగా సల్మాన్ ఖాన్కి భద్రతని రెండు వేల ఇరవై రెండులో వై ప్లస్కి పెంచారు. అలాగే అతను తన వెంట పిస్టల్ను ఎల్లప్పుడూ ఉంచుకునేందుకు కూడా పర్మిషన్ని ఇచ్చారు. lawrence bishnoi పైన హత్యలు మరియు దోపిడీలకు సంబంధించి రెండు డజన్ల క్రిమినల్ కేసులకు పైన ఉన్నాయి. ఇతని గ్యాంగులో ఏడు వందల మంది షూటర్స్ ఉంటారట. చాలా నేరాలతో ఇతనికి సంబంధం ఉన్నప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో సల్మాన్ ఖాన్ని హత్య చేస్తానంటూ బెదిరించాడని, అందుకోసం సల్మాన్ ఇంటికి రెక్కీని కూడా నిర్వహించాడని పోలీసులు ఆరోపించారు. ఇది ఇతనిపైన ఆరోపించిన అతిపెద్ద కేసు. తర్వాత సిద్ధు మూసేవాలా హత్యకు ప్లాన్ చేశాడని, ఇతని గ్యాంగ్కే చెందిన గోల్డీ బ్రార్తో కలిసి ప్లాన్ చేశాడు అని కూడా ఆరోపణలు చేశారు.
ఈ గోల్డ్ బ్రార్ అనేవాడు సిద్ధు మూసేవాలా హత్యకు తానే బాధ్యుడిని అని అతడి హత్య తర్వాత ప్రకటించాడు కూడా. తర్వాత సుఖదేవ్ సింగ్ గోగమేడి, ఇతను శ్రీ రాష్ట్రీయ రాజపుత్ కర్ణి సేవకు అధ్యక్షుడు. ఇతను కూడా డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై మూడున హత్య చేయబడ్డాడు. ఈ హత్యతో కూడా బిష్నోయ్కి సంబంధం ఉన్నది అన్నది ఆరోపణ. ఈ మూడు కూడా ఇతను చేసిన అన్ని నేరాలలోనూ అతిపెద్ద నేరాలుగా పోలీసులు చెప్తున్నారు. బిష్నోయ్ పైన చాలా దొంగతనాలు, మర్డర్స్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నప్పటికీ ఈ మూడు మాత్రం సెలబ్రిటీలకు సంబంధించినవి. అయితే ప్రస్తుతం ఈ బిష్నోయ్ ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉన్నాడు. లారెన్స్ బిష్నోయ్కి ఇతని గ్యాంగులోని మరొక ప్రముఖుడు గోల్డీ బ్రార్కి కూడా ఖలిస్తానీలతో లింకులు ఉన్నాయన్నది పోలీసుల ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు బిష్నోయ్ అనే ఈ గ్యాంగ్స్టర్ తీహార్ జైల్లో ఉన్నాడు కాబట్టి ఇతని తమ్ముడు anmole bishnoi ఇతని ప్లేసుని కవర్ చేస్తున్నట్టున్నాడు. అందుకే పద్నాలుగవ తేదీన salman khan ఇంటి ముందు జరిగిన కాల్పులకు మాదే బాధ్యత అని ప్రకటించాడు. ప్రకటించడమే కాకుండా ఇది ట్రైలర్ మాత్రమే అంటూ పోస్టు పెట్టాడు. దొంగలు సొమ్ములను దోపిడీ చేయడానికి దొంగతనం చేస్తారు. హంతకులు ఆస్తులు, అంతస్తులు, వారసత్వపు గొడవలు, పగ ప్రతీకారాల కోసం హత్యలు చేస్తారు. మరి బిష్నోయ్ గ్యాంగ్ సల్మాన్ ఖాన్ని ఎందుకు టార్గెట్ చేసింది అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో salman khan, సైఫ్ అలీ ఖాన్లు నటించిన హమ్ సాత్ సాత్ హై అను సినిమా షూటింగ్ సమయంలో salman khan ఒక జింకను వేటాడినట్టుగా కేసు ఫైల్ అయింది. అయితే అది మామూలు జింక కూడా కాదు, అంతరించిపోతున్న జాతికి సంబంధించిన కృష్ణ జింకను వేటాడాడు. ఇది కేసు. ఈ కేసుపై రెండు వేల ఏడులో salman khan ఒక వారం రోజులు జైలులో ఉన్నాడు. గడువు తీరిన తర్వాత కూడా తుపాకీని కలిగి ఉన్నాడు అన్న ఒక కేసు కూడా ఈ సందర్భంగానే ఫైల్ అయ్యింది. Two by twenty five and three by two సెక్షన్ల కింద కేసు నమోదయ్యింది. ఈ కేసులపై పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఆరులో ఇతనికి ఒక సంవత్సరం జైలు శిక్ష పడింది. కానీ దీనిపైన అపీల్ చేసుకోవడంతో కోర్టు దీనిపై స్టే విధించింది. మళ్లీ ఏప్రిల్ పది రెండు వేల ఆరున కోర్టు ఇతనికి ఐదు సంవత్సరాల జైలు శిక్షను విధించింది. తర్వాత కేసును సస్పెండ్ చేయడం, తిరిగి ట్రయల్స్ జరపడం లాంటి చాలా గందరగోళం జరిగిందనుకోండి. చివరికి ఏడు ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిన బెయిలు పైన ఇతడు విడుదలయ్యాడు. కోర్టుల్లో కేసులు ఎంత సుదీర్ఘంగా కొనసాగుతాయి అన్నది మనందరికీ తెలిసిందే. ఈ కేసు కూడా అలాగే కొనసాగింది. అయితే ట్విస్ట్ ఇది కాదు. ట్విస్ట్ lawrence bishnoi గ్యాంగ్ కృష్ణ జింకను వేటాడినందుకే నిన్ను వేటాడుతున్నాం అని సల్మాన్ ఖాన్కి బెదిరిస్తూ టార్గెట్ చేయడం. అసలు ఇదేం ట్విస్టు? కృష్ణ జింకను వేటాడినందుకు కేసు నడిచింది, శిక్షను అనుభవించాడు, ప్రస్తుతం అతను బెయిల్ పైననే ఉన్నాడు. మరి ఈ కేసులోకి ఈ డాన్ lawrence bishnoi ఎందుకు వచ్చాడు? తోటి మనుషులను నిర్దాక్షిణ్యంగా పైకి పంపించే కిరాతకుడు అని పేరున్న ఇతను ఒక జింకను చంపినందుకు పగబట్టడం ఏమిటి? అందుకు ప్రతిగా salman khan ఒక పెద్ద సెలబ్రిటీ అయినా అతడిని చంపేయాలన్న కసి ఏమిటి అంటే, salman khan వేటాడింది కృష్ణ జింక. దీనిని బ్లాక్ బక్ అంటారు. ఈ జింకను హిందూ మతంలో పవిత్ర జంతువులా భావిస్తారు. భారత్లోనూ నేపాలులోనూ కూడా కృష్ణ జింకకు హాని చేయరు. వాయుదేవునికి వాహనంగాను చంద్రునికి వాహనంగాను కూడా జింకను సూచిస్తారు. తమిళనాడులో కృష్ణ జింకను హిందూ దేవత కొర్రవై వాహనంగా సూచిస్తారు. రాజస్థాన్లో కర్ణిమాత కృష్ణ జింకను కాపాడుతుందని భావిస్తారు. ఇలా హిందుత్వంలో కృష్ణ జింక పవిత్రతను కలిగి ఉంది. ఇక బిష్నోయిస్ లాంటి కొన్ని తెగలు కృష్ణ జింకను అత్యంత పవిత్రమైందిగా భావించి పూజిస్తారు. బిష్నోయిలోని బిస్ అంటే ఇరవై, నోయి అంటే తొమ్మిది, అంటే ఇరవై తొమ్మిది నియమాలను పాటించే తెగ అని బిష్నోయికి అర్థం. వీరి తెగ జంతువులను చంపడం, పచ్చని చెట్లను నరకడం నిషేధిస్తుంది. ఆఖరికి పంట చెరుకును ఉపయోగించేటప్పుడు కూడా ఆ కర్రలను పట్టుకుని ఉండే కీటకాలను విదిలించి వాటిని రక్షించి ఆ తర్వాత కాల్చాలి అంటారు. ఇలాంటి బిష్నోయ్ తెగకు కృష్ణ జింక పవిత్రమైన జంతువు. ఇదండి బాబు సంగతి. ఇంకేముంది, మేము పూజనీయంగా భావించే కృష్ణ జింకనే వేటాడతావా, అయితే మేము నిన్ను వేటాడతాం అంటూ బయలుదేరాడు lawrence bishnoi. ఇలా రెండు వేల పద్దెనిమిదిలోనే సల్మాన్ ఖాన్ని బెదిరించడంతో మొదలుపెట్టాడు. దీని కొనసాగింపే మొన్న పద్నాలుగవ తేదీన అతని ఇంటి ముందు జరిగిన తుపాకీ కాల్పులు. కాల్పులు జరిపిన తర్వాత lawrence bishnoi తమ్ముడు anmole bishnoi ఇది ట్రైలర్ మాత్రమే అంటూ పోస్టు పెట్టి వేట కొనసాగుతుంది అన్న భయాన్ని ఉంచాడు. చూశారా, కృష్ణ జింకను వేటాడిన పాపం ఏలిన నాటి శనిలా సల్మాన్ ఖాన్ని ఎలా చుట్టుకుందో. సాక్షులను, పిటిషనర్లను మార్చి ఏమార్చి కోర్టులను నమ్మించి కేసుల నుండి బయట పడిన పాపం తిరిగొచ్చి ఎలా చుట్టుకుందో. అదే కర్మ బూమరాంగ్ అంటే మరి. ఇక పోలీసులు ఈ కేసు విషయంగా నిజంగా పవిత్ర కృష్ణ జింకే ప్రధాన ప్రేరణగా ఈ కేసులో ఉందా, లేక అంతర్గతంగా ఇంకేమైనా ఉందా అనే విషయంగా లోతుగా శోధించాల్సిన అవసరం అయితే ఉంది. వారు వారి పనిని వారు చేస్తూ ఉన్నారు కూడా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.